అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కాదంబరి కాకినాడ, ఒక కామెడీ కథ. రచన లక్ష్మీ గాయత్రి గారు. మరి కథలోకి వెళ్దామా? నాకు కాకినాడ ట్రాన్స్ఫర్ అయింది, నీరసంగా ఇంట్లోకి వస్తూ చెప్పాడు పద్మనాభం. కాకినాడ? ఎగిరి గంతేసింది కాదంబరి. ఎంత అద్భుతమైన వార్త చెప్పారండి. పొద్దున్నుంచి ఎడంకన్ను ఊరికి అదురుతూ ఉంటే ఏం మంచి జరుగుతుందా అనుకున్నాను. కల్లో కూడా ఊహించని శుభవార్త వినిపించారు. ఉండండి, మీ నోరు తీపి చేస్తాను అంది కాదంబరి. తన మాటలకు తెల్లబోతున్న మొగుడి గురించి కించిత్తు పట్టించుకోకుండా గబగబా వంటింట్లోకి పరిగెత్తి గుప్పెట నిండా పంచదార తీసుకొచ్చి అతగాడి నోట్లో మొత్తం గుమ్మరించింది. గొంతుకు అడ్డం పడుతున్న పంచదారను ఎలాగో మింగుతూ మంచినీళ్లు అని సైగ చేశాడు పద్మనాభం. కాదంబరం తెచ్చించిన మంచినీళ్లు తాగిన తర్వాత కాస్త స్థిమితపడి, సొంతూరు సొంతింట్లో హాయిగా ఉన్నాం, ఇప్పుడు కాకినాడలో అద్దింటికి వేలకు వేలు పొయ్యాలని నేను ఏడుస్తూ ఉంటే అదేదో అమెరికా అన్నట్టుగా గంతులేమిటి నువ్వు అంటూ చిరాకు పడ్డాడు. అయ్యో రామా, కాకినాడ అంటే ఆడవాళ్ల పాలిట అమెరికాయేనండి, మీకు తెలియదులేండి. ఇక మీదట చూసుకోండి మన ఇల్లు ఎలా దగదగలాడిపోతుందో అంది కాదంబరి. కాకినాడ వెళితే మన ఇల్లు దగదగలాడిపోవటం ఏమిటి? అక్కడ ఎవరైనా ఉచితంగా బంగారం పంచిపెడుతున్నారా ఏమిటి? మరింత చిరాగ్గా అడిగాడు. బంగారమేనండి, స్టీలు బంగారం. ఉండండి, వేడిగా ఒక కప్పు కాఫీ పడితే మీ బుర్రకన్నీ చక్కగా ఎక్కుతాయి అని లలలా లలలా అంటూ కూని రాగం తీస్తూ వంటింట్లోకి వెళ్ళింది. కాకినాడ పేరు విన్న దగ్గర నుంచి ఇది మాంసం ముక్కను చూసిన కాకిలా ఎగురుతుందేమిటి చెప్పమా? కాకినాడకి దీనికి పూర్వజన్మ లింక్ ఏమైనా ఉండి చచ్చిందో ఏమిటో. సినిమాల్లో గత జన్మ జ్ఞాపకాలు తిరగదోడుకొచ్చినట్టు కాకినాడ వెళ్ళాక దీనికి ఏదైనా మాయరోగం వస్తే ఎలా సావాలి అని తీక్షణంగా ఆలోచిస్తున్న పద్మనాభం బుగ్గ మీద మెత్తగా ఏదో తగిలేసరికి కెవ్వుమంటూ తిరిగి చూశాడు. రెండు కప్పుల కాఫీతో నిశ్శబ్దంగా మొగుడు పక్కన చేరి ఆనందం పట్టలేక అతడి బొగ్గ ముద్దాడుతున్న కాదంబరి ఆ కేకకు ఉలిక్కిపడి ఒక్క గెంతు గెంతింది. దాంతో ఆమె చేతిలో ఉన్న కాఫీ కప్పు పైకెగిరి పొగలు గక్కుతున్న కాఫీ కాస్త పద్మనాభం మీద పడి అతడికి ఉష్ణాభిషేకం చేసింది. ఒళ్ళు బొబ్బలెక్కిపోతుంటే కథకళి నర్తకుడిలాగా గెంతటం ఈసారి పద్మనాభం వంతయింది. మొగుడు గంతులు చూసి కంగారు పడింది కాదంబరి. అయ్యయ్యో, అలా గెంతకండి, మీకు అసలే ఉబ్బసం, గెంతితే ఆయాసం వస్తుందండి అంటూ కప్పులు పక్కన పెట్టి మొగుణ్ణి పట్టుకోబోయింది.
అప్పటికే పద్మనాభానికి ఆయాసం వచ్చేసింది. అసలే కోతి కళ్ళు తాగింది, ఆ పైన నిప్పు తొక్కిందన్నట్టు అసలే పెళ్ళాం ప్రవర్తనకి చిరాకు పడిపోతున్న పద్మనాభానికి వేడి కాఫీ పడినంత మేర కొరివి కారం రాసినట్టుగా మంట బాధ మొదలయ్యాయి. దానికి ఆయాసం కూడా తోడై ఎక్కడి వాడక్కడే చతికిలు పడిపోయాడు. కాదంబరి గబగబా అతని ఆయాసం మందు తెచ్చిచ్చి తనకి చురకలు పడ్డప్పుడల్లా రాసుకునే ఆయింట్మెంట్ కూడా పట్టుకొచ్చి మొగుడు శరీరం మీద ఎర్రగా కందిపోయిన చోటల్లా మందు పూసింది కాదంబరి. ఎలాగైతేనే ఒక అరగంట గడిచేసరికి పద్మనాభం స్థిమితపడి విశ్రాంతిగా పడుకున్నాడు. ఏమండి, ఆయాసం తగ్గిందా? కాదంబరి ప్రేమగా అడిగింది. పద్మనాభం మాట్లాడకుండా తల మాత్రం ఆడించాడు. కాదంబరి నెమ్మదిగా, అయితే మనం కాకినాడ వెళ్ళేది ఎప్పుడండి అంటూ ప్రశ్నించింది. అంతే, పద్మనాభానికి తగ్గుముఖం పట్టిన ఒళ్ళు మంట రెట్టింపుగా తిరిగొచ్చింది. అతను ఒక్క ఊపున పైకి లేస్తూ, మళ్ళీ కాకినాడ ఊసెత్తావో కాకిలా పొడుస్తాను జాగ్రత్త, మొదనష్టపదాన పో అవతలకి అంటూ గొంతు చించుకుని అరిచి మళ్ళీ ఆయాసపడుతూ మంచం మీద వాలిపోయాడు. కాదంబరి మాట్లాడకుండా వంటింట్లోకి వెళ్ళిపోయింది. నెమ్మదిగా 4 రోజులు గడిచాయి. కాదంబరి సామానంతా తోచినట్టుగా ప్యాక్ చేయటం ప్రారంభించింది. ఆ రోజు రాత్రి భోజనానికి కూర్చున్న పద్మనాభం పెళ్ళాం కంచానికి బదులు విస్తట్లో వడ్డించడం చూసి, కంచాలు కూడా ప్యాక్ చేసేసావా, విస్తట్లో పెట్టావు భోజనం అని అడిగాడు. ప్యాక్ కాదు, మన పని మనిషికి ఇచ్చేశాను అంటూ సింపుల్గా చెప్పింది కాదంబరి. విస్తట్లో కూర రుచి చూస్తున్న పద్మనాభానికి ఒక్కసారిగా పొలమారింది. అతను ఎలాగో గొంతు పెకిలించుకుని, పని మనిషికి ఇచ్చేసావా అంటే రోజూ విస్తరేసి పెడతావా భోజనం అని ప్రశ్నించాడు అయోమయంగా. చాలేండి మీరు మీ జోకులును, విస్తళ్లలో ఎందుకు తింటాం, మంచి ఫస్ట్ క్లాస్ అయిన కొత్త కంచాల్లో తింటాం అంటూ మెరుస్తున్న కళ్ళతో చెప్పింది కాదంబరి. ఏమిటి, మీ నాన్న కొత్త సామాను తెచ్చిస్తానన్నాడా? వచ్చే జన్మలో కూడా అలాంటి మాట ఆయన నోటి వెంట రాదే అన్నాడు పద్మనాభం. అబ్బా, మా నాన్నని ఆడిపోసుకోమంటే మీకు ఎక్కడలేని హుషారొచ్చేస్తుంది. మనకు పెళ్ళై 10 ఏళ్ళయింది, ఇంకా ఆయన ఎందుకు ఇస్తాడు, మనమే కొనుక్కుంటాం అంది. పద్మనాభానికి ఒళ్ళు మండింది. అతని చేతిలో ముద్ద విస్తట్లో పారేసి, దరిద్రపు దాన, సిటీకి వెళితే 1కి 10 ఖర్చులు తగులుకుంటాయని నేనేడుస్తుంటే కొత్త సామాను కూడా కొంటావా, బుద్ధుందా అసలు నీకు అంటూ అరిచాడు. అబ్బా అరవకండి, మళ్ళీ ఆయాసం వచ్చిందంటే తిండి కూడా తినలేరు మీరు. సామాను కొనటానికి రూపాయి కూడా పెట్టక్కర్లా, సరేనా, అన్నం తినండి ముందు, కాదంబరి లాలనగా చెప్పింది. కాకినాడలో ఎవడైనా స్టీల్ సామాను కొట్టువాడు నీకు బాయ్ ఫ్రెండా? అందుకేనా కాకినాడ అన్న దగ్గర నుంచి డ్యూయట్ పాడే హీరోయిన్ లాగా గెంతుతున్నావు? పద్మనాభం అనుమానంగా చూశాడు. ఛీ, వెధవ మాటలు మాట్లాడబోకండి. నేను మిమ్మల్ని తప్ప కూరల వాడి సైతం కూడా కన్నెత్తి చూడను కదా, అలాంటిదేం లేదు, కాదంబరి నమ్మకంగా చెప్పింది.
నేను డబ్బు పెట్టక ఎవరు ఒత్తినే ఇవ్వక సామాన్ ఎలా వస్తుందే? ఇప్పుడు పండు తాంబూలం, పువ్వు తాంబూలంలాగా స్టీలు తాంబూలం కాకినాడ ముత్తైదువులు నిత్యం ఒక స్టీలు గిన్నె కంచమో బొట్టు పెట్టి ఇస్తూ ఉంటారా ఏమిటి? అబ్బాబా, అదేం కాదండి, మీరు కాకినాడ ఊసెత్తితే కాకిలా పొడుస్తున్నానన్నారని నేను నోరు నొక్కుకున్నాను. కాకినాడలో పాత బట్టలకి స్టీల్ సామాన్లు ఇచ్చేవాళ్ళు బోల్డు మంది వస్తారటండి. మా రత్నం పిన్ని కాకినాడలో ఉన్న రోజుల్లో ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా బోలెడంత సామాను కొనుక్కుంది. ఇప్పుడు నేను కూడా ఆ పనే చేస్తాను అంటూ పద్మనాభానికి కాదంబరి వివరించింది. ఓహో, అదా సంగతి, బాగానే ఉంది. కానీ మనకు పిల్లా పీచు లేరు, ఏ పండక్కో తప్ప బట్టలు కొనుక్కోము. ఇక మూటలకి మూటలు పాత బట్టలు ఎక్కడి నుంచి వస్తాయి? పద్మనాభం లా పాయింట్ తీశాడు. ఆ మాట వినగానే కాదంబరి మొహం కాస్త నల్లబడింది. కాసేపు దీర్ఘంగా ఆలోచించి, సరేలేండి, అప్పటి మాట అప్పుడే చూద్దాం అంది. మొత్తానికి ఇద్దరు కలిసి కాకినాడలో కాపురం పెట్టారు. అపార్ట్మెంట్ అయితే ఆ లోపలికి స్టీల్ సామాన్ల వాడి కేక వినపడదని ఇండివిడ్యువల్ ఇంట్లో వాటాయే కావాలని పంతం పట్టింది కాదంబరి. పెళ్ళాం గోల పడలేక కాస్త వీధి వైపుండే వాటా తీసుకున్నాడు పద్మనాభం. వచ్చి వారం తిరగకుండానే రెండు దుక్కల్లాంటి స్టీలు కంచాలు కొంది కాదంబరి. చూసారా ఎంత బాగున్నాయో, మన ఇంటిగల ఆవిడికి వాడుకగా ఇస్తూ ఉంటాడట ఈ అబ్బాయి. వాడికే ఫోన్ చేసి రమ్మన్నారు ఆవిడే. రూపాయి ఖర్చు లేకుండా ఎంత మంచి కంచాలు వచ్చాయో వాటిని మొగుడికి చూపిస్తూ ఒకటే మురిసిపోయింది. పద్మనాభం కూడా పైకి ఏమనకపోయినా మనసులో బాగానే ఉందనుకున్నాడు. ఆ మరునాడు ఆఫీస్కు తయారవుతూ నా నీలం షర్ట్ ఏదే అంటూ అరిచాడు. కాదంబరి వంటింట్లోంచి వచ్చి అల్మరాలోంచి ఆకుపచ్చ షర్టు తీసిస్తూ, ఎప్పటిదో ఆ పాత నీలం షర్టు ఏం వేసుకుంటారండి, ఇదిగో ఇది వేసుకోండి, మొన్న పండక్కి కొన్న షర్టు చూడండి ఎంత బాగుందో, ఇది వేసుకుంటే మీరు అచ్చం జగపతి బాబులా ఉంటారనుకోండి అంది నవ్వుతూ. పద్మనాభానికి పెళ్ళాం నవ్వు వెనక ఏదో గాబరా కనిపించింది. అనుమానంగా చూస్తూ, నేను జగపతి బాబునైతే నీకు సవతొస్తుంది కానీ ముందు ఆ నీలం షర్ట్ ఎక్కడుందో పట్రా అన్నాడు. ఇంకా విధిలేనట్టు తల వంచుకుంటూ బయట దండెం మీద ఆరేసుంటేను పాపం స్టీలు సామాన్ల అబ్బాయి చూసి ముచ్చట పడ్డాడండి అంది. తను ముచ్చటపడి కొనుక్కున్న షర్టు కాస్త స్టీలు సామాన్ల వాడి తట్టలోకి పోయిందని బోధపడగానే పద్మనాభానికి నషాళానికి ఎక్కింది. నిన్ను కాదే నన్ను నేనే చెప్పుచ్చుకుని కొట్టుకోవాలి అంటూ ఒక 2 నిమిషాలు అరిచి ఆయాసం వచ్చి రొప్పుతూ కుర్చీలో కూలబడ్డాడు.
కాదంబరి నిశ్శబ్దంగా మొగుడి ఆయాసం మందు తెచ్చిచ్చింది. నంగనాచి తుంగబుర్రలాగా మందు తెచ్చిస్తున్న పెళ్ళాన్ని చూసేసరికి అతనికి మళ్ళీ ఆవేశం రేగింది. ఈ దిక్కుమాలిన కాకినాడలో మరో 4 రోజులుంటే వేమనగారిలాగా గోచి పెట్టుకుని పోవాలి నేను ఆఫీస్కి అంటూ అరిచాడు. ఆ మాటకు ఆపుకోలేనంత నవ్వొచ్చింది కాదంబరికి. మొగుడు తిడతాడన్న భయాన్ని కూడా పట్టించుకోకుండా పక్కున నవ్వేసింది. పెళ్ళాన్ని నవ్వు చూసి ఒళ్ళంతా కారం రాసుకున్నట్టు మండిపోయాడు పద్మనాభం. గబగబా ఆయాసం మందు వేసేసుకుని ఒక్క ఊపున పైకి లేచి అల్మరాలోంచి కాదంబరి చీరలన్నీ తీసి పారేశాడు. ఇక నుంచి ఈ అల్మరా నాది, మాసిన గుడ్డలు కూడా ఇందులోనే దాచుకుంటాను అంటూ రంకెలేసి ఆ అలమరకు తాళం వేసి తాళాన్ని మొలతాడిగట్టుకున్నాడు. కాదంబరి నిశ్శబ్దంగా చూస్తూ ఊరుకుంది. మరో 10 రోజులు ప్రశాంతంగా గడిచాయి. ఆ రోజు పద్మనాభం ఆఫీస్కి వెళ్ళగానే బాస్ పిలుస్తున్నారంటూ కబురొచ్చింది. ఎందుకా అని ఆశ్చర్యపోతూనే వెళ్ళాడు పద్మనాభం. ఎప్పుడూ నిలబెట్టి సీరియస్గా మాట్లాడే బాస్ అతన్ని ఎంతో గౌరవంగా పలకరించి కూర్చోమంటూ మర్యాద చేశాడు. పద్మనాభం మరింత ఆశ్చర్యపోతూ ఉండగా, పద్మనాభం గారు, మీ మిసెస్ సంఘ సేవకురాలన్నమాట, నాకు చెప్పలేదేమిటి అన్నాడు ఆప్యాయంగా. ఆ మాట వినగానే పద్మనాభానికి అప్రయత్నంగా నోరు తెరుచుకుంది. బాస్ అతన్ని నోరు మూసుకోమని సైగ చేస్తూ, మీకు తెలుసు కదా, నేను మా ఆవిడ ఇద్దరం రోటరీ క్లబ్ మెంబర్స్మి. సేవా కార్యక్రమాలకు నాకంటే ఆవిడే ముందుంటుంది. మా ఆవిడ తను నన్ను ఒకటే దెబ్బలాడుతోంది, మీ ఆఫీసులోనే రత్నం లాంటి మనిషి ఉంటే గ్రహించలేకపోయారు మీరు అని. పద్మనాభానికి నెమ్మదిగా తల తిరగడం మొదలైంది. అతను బాస్ మాటకు అవును కాదు ఏదీ చెప్పకుండా, సార్ విషయం ఏమిటో కాస్త వివరంగా చెప్పండి అంటూ ప్రాధేయపడ్డాడు పద్మనాభం. మరేం లేదు పద్మనాభం గారు, నిన్న మధ్యాహ్నం మీ మిసెస్ మా ఇంటికి వచ్చిందంట. అనాథల కోసం బట్టలు సేకరిస్తున్నానని ఆవిడ చెప్పేసరికి మా ఆవిడ తెగ ముచ్చటపడిపోయి వివరాలు అడిగితే మీ భార్యనని చెప్పిందట. ఏ వానలో వరదలో వచ్చినప్పుడే మనం ఇలాంటి పనులు చేస్తాం. ఆవిడ చూడండి అనాథల కోసం ఏటి పొడవున బట్టలు సేకరిస్తోందట అని మా ఆవిడ తన ఫ్రెండ్స్ కూడా మీ మిసెస్ గురించి చెప్తోంది. రేపు ఆదివారం మీరు మీ శ్రీమతి గారు మా ఇంటికి రావాలని మరీ మరీ చెప్పమంది అన్నాడు. బాస్ మాటలు పూర్తయ్యేసరికి పద్మనాభానికి గుండె ధడ్ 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 మని కొట్టేసుకోవడం మొదలైంది. స్టీలు బొచ్చెల ముండా కొడుక్కి ఇవ్వటానికి పాత బట్టలు లేవని ఊరి మీద పడిందన్నమాట. పద్మనాభంలో మొదలైన ఆవేశం 2 నిమిషాలు అయ్యేసరికి ఆయాసంగా ఉధృతమైంది. మరి ఇక ఆఫీసులో ఉండలేక ఉన్న పాటున ఇంటికొచ్చి పడ్డాడు. ఊహించినట్టే ఇల్లు తాళం వేసింది. తన దగ్గరున్న డూప్లికేట్తో తాళం తీసి లోపలికెళ్ళి బోనులా పెద్ద పులిలాగా మాటు వేశాడు. సాయంత్రం 4 అవుతూ ఉంటే 2 పెద్ద బ్యాగుల నిండా బట్టలతో ఇల్లు చేరింది కాదంబరి. ఆ బట్టలని పెళ్ళాన్ని చూస్తుంటే వీధుల్లో మసిపాత్రలు ఎరుకునే కుర్రాళ్ళు గుర్తొచ్చారు పద్మనాభానికి. వేళగాని వేళలో వచ్చిన మొగుణ్ణి చూసి భయపడింది కాదంబరి. కానీ పద్మనాభం ఏమీ మాట్లాడలా. పెళ్ళం కాఫీ కలిపి తెచ్చిచ్చాక వేడివేడి కాఫీని తాపీగా ఊదుకుంటూ తాగి, కప్పు కింద పెడుతూ తీరిగ్గా చెప్పాడు పద్మనాభం. మీ నాన్నకి ఒంట్లో బాగాలేదట, ఇప్పుడో రాత్రో టపాగట్టేస్తాట, నిన్ను వెంటనే రమ్మన్నారు అని. ఊహించని ఆ వార్తకి నెత్తి నోరు మొత్తుకుంటూ పుట్టింటికి బయలుదేరింది కాదంబరి. పెళ్ళాన్ని బస్ ఎక్కించే ముందు రహస్యంగా ఆమె సెల్లులోంచి సిమ్ము తీసేయటం మర్చిపోలేదు పద్మనాభం. కాదంబరి వెళ్ళిపోయాక మామగారికి ఫోన్ చేశాడు. నీ కూతురు నిర్వాకానికి ఇక్కడ నా పరువు పోయేటట్టుంది, దాన్ని ఇప్పుడే బస్సు ఎక్కిచ్చాను, నేను మళ్ళీ అమలాపురం ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చేసేదాకా అక్కడే అట్టి పెట్టుకో, ఇక్కడికి పంపించావా దాని పీక బిసికి చంపేసి నేను జైలుకు పోవటం ఖాయం. అదండి మరి కథ. అలాంటి కార్యక్రమాలు అంటే ఆమెకి maybe she is more interested, అందుకనే ఆ కార్యక్రమం చేసి ఉండొచ్చు. కానీ ఈయనకేమిటంటే వాళ్ళిళ్ళకి కూడా వెళ్ళి తెపాలు అవి తీసుకొచ్చిందని చెప్పి అనేది కోపం అన్నమాట. ఏది ఏమైనా కొంతమంది అలాంటి కుటుంబాన్ని ఏమంటారు వాటిని, కుటుంబం కోసం ఏదో చిన్న చిన్న బిజినెస్లు చేద్దాం అనుకుందేమో పాపం ఆమె. కాకపోతే ఏంటంటే ఈయన బయట తిరుగుతూ ఉంటారు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుందనే ఉద్దేశం అయింది. Thank you very much.